హాయ్ అందరికీ, ఎలా ఉన్నారు? Welcome back to our channel. ఈరోజు మన వీడియో వచ్చేసి మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. సో మీకు వీడియో ఏంటనేది అర్థమయ్యే ఉంటుంది. సో మరి వీడియోని అయితే ఎక్కడ కూడా మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ నుంచి ఎండ్ వరకు వీడియోని పూర్తిగా చూడండి. సో అప్పుడే మీకు వీడియోలో ఉన్న కంటెంట్ అయితే అర్థమవుతుంది. సో నేను చిన్న చిన్న పాయింట్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో మీరు వీడియో స్కిప్ చేయడం వలన మీకు వీడియోలో కంటెంట్ అయితే మిస్ అయిపోతుంది. సో వీడియోలో ఎక్కడ ఏముంది అనేది మీకు తెలియకుండా పోతుంది. సో వీడియోని అయితే పూర్తిగా చూసేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. So let's gets into the video. ఈరోజు మన వీడియో వచ్చేసి ఆసరా పెన్షన్స్ గురించి. సో ఆసరా పెన్షన్స్ పెంపు గురించి, అలాగే కొత్త ఆసరా పెన్షన్లు ఎప్పుడు రాబోతున్నాయి, అలాగే కొత్తగా వచ్చిన రెండు నిబంధనల గురించి అయితే ఈ వీడియోలో మనమైతే తెలుసుకుందాం. పాత వాళ్ళే కొన్ని ఆసరా పెన్షన్స్ అయితే రద్దు చేయబోతున్నారు. సో ఎందుకంటే కొంతమంది మూగ వాళ్ళకి మాటలు వచ్చినట్లు అయితే, చేతులు విరిగిన వాళ్ళకి మంచిగా అవ్వడం అలాంటి రీజన్స్ వలన మళ్ళీ అందరికీ ఒకసారి చెకప్ చేసి ఆసరా పెన్షన్స్ రావచ్చా లేదా అనే డెసిషన్ అయితే వాళ్ళు తీసుకోబోతున్నారు. సో చాలామంది మూగ వాళ్ళు పెన్షన్స్కి అప్లై చేసుకున్నారు. సో ఇప్పుడు సరైపోయారు. అలాగే చేతులు విరిగిన వాళ్ళు అలాంటి వాళ్ళు వాళ్ళకు ఒకవేళ ఇప్పుడు పూర్తిగా క్యూర్ అయి సెట్ అయితే సో వాళ్ళకి ఆసరా పెన్షన్స్ అయితే కట్ చేయబోతున్నారు. సో రద్దు అయితే చేయబోతున్నారు. సో అది మళ్ళీ దానిపై మీకు క్లారిటీగా ఇన్ఫర్మేషన్ వచ్చాక మీకైతే చేస్తాను. బట్ ఇది ఒక అప్డేట్ అన్నమాట. నెక్స్ట్ ఇక్కడ చూడండి పూర్తిగా. అలాగే ఇక్కడ ఆసరా పెన్షన్స్ యొక్క అమౌంట్స్ అయితే ఇక్కడ చూద్దాం. ఆసరా పెన్షన్స్ వికలాంగులకు అయితే 4016 వారికి కూడా దసరా నుంచి ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుంది. నెక్స్ట్ 616 ఇవ్వడం జరుగుతుంది. అలాగే వృద్ధులకి, ఒంటరి మహిళలకు, వికలాంగులకు మాత్రం 2016 నుంచి 4016 వరకు అయితే ఇవ్వాలని ప్రభుత్వం అయితే నిర్ణయించడం జరిగింది. సో ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే ఆసరా పెన్షన్స్ వికలాంగులకి ఇక్కడ మనకి 4016 నుంచి 6016 వరకు అయితే పెంచడం అయితే జరుగుతుంది. సో ఇప్పుడు మనకి ముందున్న ఫెస్టివల్ దసరా. సో ఈ దసరాకి అందరికీ ఆసరా పెన్షన్స్ పాత వాళ్ళే అలాగే కొత్త వాళ్ళే దసరా కానుకగా ఆసరా పెన్షన్స్ అయితే ఇవ్వబోతున్నట్లు మనకి ప్రకటనలు వస్తున్నాయి. సో మరి అవి ఎంతవరకు నిజం అనేది అయితే మనం చూసి వెయిట్ చేయాల్సిందే. సో ఈ దసరాకి ఒకవేళ ఇస్తే కనుక అందరికీ దసరా కానుకగా అయితే సంతోషంగా ఉంటుంది. సో మరి అలాగే ఇవ్వాలని అయితే మనం కూడా మనస్ఫూర్తిగా కోరుకుందాం. సో ఈ ముందుగా చెప్పినట్లు వాళ్ళ మగవాళ్ళే కానీ, చేతు మంచిగా లేక విరిగిపోయిన వాళ్ళే కానీ, సో వాళ్ళందరి మళ్ళీ అయితే చెకప్ అయితే చేస్తారు. సో వారి మాత్రమే వాళ్ళ చెకప్ అయితే చేస్తారు. చేసి సో వాళ్ళకి ఒకవేళ క్యూర్ అయితే కనుక వాళ్ళ అయితే పెన్షన్స్ రద్దు చేస్తారు. సో క్యూర్ కాక అలానే ఉంటే పెన్షన్స్ ఇస్తారు. సో ఇదన్నమాట మన పెన్షన్స్కి సంబంధించిన వీడియో అప్డేట్స్ అన్నమాట. చిన్న చిన్న అప్డేట్స్ అయితే ఈ వీడియోలో ఇచ్చానని అనుకుంటున్నాను. సో ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ కావాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సో మన ఛానల్ నేమ్ వచ్చేసి Ramya Pallikonda. ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ కనుక చేసుకోకుంటే వెళ్ళి వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని ఏం చేయాలో తెలిసే కదా, మీ ఫ్రెండ్స్కి, అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్కి, అలాగే మీ రిలేటివ్స్కి, అలాగే మీ సరౌండింగ్స్లో ఉన్న ప్రతి ఒక్కరికి ఈ వీడియో షేర్ చేయండి. సో వారికి కూడా యూజ్ అవుతుంది అనుకుంటున్నాను. Thank you.